హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న యూట్యూబ్ ఛానల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా గురు ప్రార్థన చేసుకుందామండి. ఓం శివాయ గురువే నమః. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నేను ఇన్నర్గా చెప్పుకుంటాను ఎప్పుడైనా గురు దక్షిణ అంటే గురు కృతజ్ఞత భావాన్ని నేను ఇన్నర్గా లోపల చెప్పుకుంటాను. కొన్ని అప్పుడప్పుడు చెప్తాను మీకోసము. ఒక మాస్టర్ దగ్గర క్లాస్కు వెళ్ళామా, ఏదో విన్నాము, ఏదో అందరూ వెళ్తున్నారు, అందరూ వింటున్నారు, మనం కూడా పాటిస్తే ఏదో లాటరీ లాగా మనం కూడా జీవితం కొట్టుకొని పైగా ధనవంతులు అవుతామేమో అని ఇలాంటి ఆలోచనతో ఎప్పుడు ఈ సబ్జెక్టులకు రాకండి దయచేసి. ఇది టైం పాస్ చేసే వీడియో కాదు. టైం పాస్ చేశామనుకో నీ జీవితం మొత్తం కొలాప్స్ అయిపోద్ది. అంటే ఏంది, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టులకి రాకముందు అది వేరు, రాకముందు ఆ జీవితం వేరండి. కానీ ఈ సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత ఈ సబ్జెక్ట్తోనే పోవాలి. అంటే ఈ విశ్వం అనేది నిజం, సృష్టి ఉంది, గాలి ఉంది, నీరు నిప్పు అన్నీ ఉన్నాయి. అవి మనకు తెలియకుండానే మనం రోజువారీ జీవితంలో వాడుకుంటున్నాం. ఒక్క క్షణం ముక్కు మనం మూసుకొని ఉన్నామంటే బతకలేం, చచ్చిపోతాం కదా. మరి గాలి లేనట్ట ఉంది కదా. మరి దాహం వేసినప్పుడు నీళ్లు తాగుతున్నాం అంటే నీళ్లు లేదనా? అన్నీ ఉన్నాయి. అంటే ఈ పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, వాయువు అన్నీ, భూమి అన్నీ నీతోనే ఉన్నాయి. అది నువ్వు తెలుసుకొని కృతజ్ఞతలు చెప్పుకోవట్లే నువ్వు. అంటే ధన్యవాదాలు. పొద్దున లేచి భూమాతకు రెండు చేతులు తాకి, తల్లి భూమాత, తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉండి తొంభై సంవత్సరాలు మోస్తున్న తల్లి భూమాత నీకు శతకోటి కృతజ్ఞతలు. ఈరోజు నేను ఏదైతే పని మొదలు పెడుతున్నానో ఆ పనిలో చక్కగా, ఆ పనిలో మంచిగా అభివృద్ధి వచ్చి నాకు డబ్బు, సంపద, మంచి మంచి అవకాశాలు, జాబుకు సంబంధించిన, పనికి సంబంధించిన అవకాశాలను తీసుకుని రా తల్లి అని మనసారా కోరుకోవాలయ్యా. దీ దీనికోసం నువ్వు ఎవరికో అడగాల్సిన అవసరం లే. ఫోన్ చేసి ఆటోమేటిక్గా నీకు వైబ్రేషన్ పెరిగి వాళ్ళే ఇస్తారు. ఇది వాక్ శుద్ధి. అంటే నువ్వు మాట్లాడే మాటను బట్టి నీ విలువ పెరుగుతుంది. నువ్వు అరే అన్నావు అనుకో, వాడేం సార్ అంటాడా? వాడు అరే అంటాడు.
ఇక్కడ బాగా తెలుసుకోండి. నువ్వు అరే అన్నావనుకో, వాడే వాడికి బగ్గును మెండుద్ది, ఏదో కారం పెట్టినట్టుగా వాడు అరే నన్ను అరే అంటావని వాడు ఏ చిన్న స్థాయిలో ఉన్నా అరే అంటాడు. అందుకే యద్భావం తద్భవతి, ధనం మూలం ఇదం జగత్. యద్భావం తద్భవతి అంటే మనం ఏదైతే చెబుతామో, ఏదైతే అంటామో అదే మన జీవితంలోకి వస్తుంది అని అర్థం. కనుక గౌరవపూర్వకంగా మాట్లాడండి, నలుగురు మెచ్చుకునేలాగా, నలుగురు మనసును దోచుకునేలా మాట్లాడండి, అప్పుడే నీకు జీవితం బాగుంటుంది. అంతేగాని కొంతమంది అంటారు, వాడు వాడు నైంటీ నైంటీ తాగుతాడండి, నైంటీ నైట్ అంతా గోల పెడతాడు. ఎందుకు నైంటీ తాగుతాడు, నైట్ అంతా గోల ఎందుకు? నేను నైంటీ తాగాను అని అంటే దాన్ని అర్థం చిల్లర పనులు అంటారు. చిల్లర పనులు అంటే చిల్లర కింద పడితే గోల చేస్తుంది, నోట్లు ఎన్ని కోట్లున్నా గోల చేయవు, సైలెంట్గా ఉంటాయి. ఎందుకు? ధనవంతుడు అలానే ఉంటాడు. గొప్పవాడు ఎప్పుడు బయట ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరగడు, ఎక్కడ కనబడితే అక్కడ తిరగటం మాట్లాడటం చేయడండి. ఎందుకు? చుట్టూ ఉన్నవారు ముళ్ళ కంచె లాంటి వాళ్ళు. అంటే రేగిపళ్ళు చెట్టు ఎట్లా వంకరగా ఉంటాయి ముళ్ళు, అవి ఏం చేస్తుంది, గాలికి వస్తుంది, కానీ తగులుకుంటే మాత్రం తీసుకొని చాలా కష్టమవుతుంది, చిరిగిపోద్ది బట్టలు. అలాంటి వాళ్ళని నెగిటివ్ అంటాను నేను. మరి అలాంటి ఆలోచన నువ్వు కలిగి ఉన్నావంటే నీ జీవితంలో చాలా ఇబ్బందులు విక్కట్లు పడుతున్నావని అర్థం. ముందు మీరు ఎదగాలి, నేను డబ్బు సంపాదించాలి, నా పిల్లలు, నేను, నా ఫ్యామిలీ, నేను తరతరాలుగా తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని నేను సంపాదించాలి అంటే ముందు నీ ఆలోచనల్ని మార్చుకోవాలి. నువ్వు నడిసే తీరిని, మాట్లాడే విధానాన్ని, యాటిట్యూడ్, ఇంగ్లీష్లో యాటిట్యూడ్ అంటారు, ప్రవర్తన. గ్రాటిట్యూడ్, మాట్లాడే విధానము, చెప్పుకునే విధానాన్ని గ్రాటిట్యూడ్ అంటారు. మరి నువ్వు ఏమి తెలియదు, మరి ఎలా ఏమి తెలియదు కనుక నీకు తెలియనంత మాత్రాన లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టు లేదు అని అనుకోవద్దు, ఇది ఉంది. రజనీకాంత్ పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ అంటే మా గురువులు నిర్మించిన కాడ ఎంతోమంది రామలక్ష్మణులు, తనికెళ్ల భరణి, చాగంటి కోటేశ్వరరావు మా గురువులండి. తర్వాత రజనీకాంత్ కూడా మీరు గుర్తుపట్టరు, సినిమాలో ఉన్నట్టు ఉండడు ఆయన, నార్మల్గానే ఉంటారు. ఆయన వచ్చి ఆధ్యాత్మికంగా అక్కడ ఆది శంకరాచార్యులు, మహావతార్ బాబాజీ, బుద్ధ భగవాన్ అంత మేధావులు ధ్యానం చేసిన ఏరియా అక్కడ ఉందండి. ఎక్కడ? హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్లు మహేశ్వర మహాధ్యాన చక్రం అని వంద నూట ఇరవై ఎకరాలు నిర్మించున్నాం మేము మా గురువులు.
అక్కడ ధ్యానం చేయడానికి వస్తావు. మహా పిరమిడ్ అంటే ప్రపంచంలో నెంబర్ వన్, అంత పెద్దది. ఈ కన్హా పిరమిడ్ కాకుండా హైదరాబాద్లో ఇంకో పిరమిడ్ ఉంది. అదే పత్రిజీ గారు, సుభాష్ పత్రిజీ గారు మా గురువులు నిర్మించిన అద్భుతమైన కట్టడం. అక్కడికి రండి. మీకు మెదడుకి ఏమైనా చిక్కుముళ్ళు అంటా నేను, అంటే మెదడుకి పేర్చకపోయినా నెగిటివ్, ఇంకా ఇంకా మాకు పోవట్లేదు, తొలగిపోవట్లేదు గురుగారు, మేము డబ్బును ఆకర్షించలేకపోతున్నాము, ఎన్నో ఎన్నెన్నో క్లాసులు వెళ్ళాము అయినా కానీ మాకు అర్థం కావట్లేదు అని అనుకుంటే, నేను పిరమిడ్లో శుక్రవారం మంగళవారం కానీ అలాంటి మంచి గడియలలో పౌర్ణమి రోజు, పౌర్ణమి కానీ అమావాస్య ఏదైనా పౌర్ణమి రోజు ఆ టైంలో నీకు ఈ మెదడులో ఉన్న చిక్కుముడులను తీసేయటం జరుగుతుంది. అంటే మీలో నెగిటివిటీని నేను తీసేస్తాను. పది రకాల జాయింట్ ఉంటాయి మన మెదడుకి, ఆ జాయింట్లు చిక్కుముళ్ళు తీసేయటం వల్ల మీకు భౌతికంగా మీకు డబ్బు కానీ ఏదైనా అంటే ముందుగానే విజన్ చేస్తే అది కనిపించటం, ఇక్కడ థర్డ్ I కాడ కనిపించటం జరుగుతుంది. దాన్నే ధ్యాన స్థితి రహితాన్ని చేరుకోవటం అంటారు. అంటే ఆత్మ ఆనంద స్థితి. ఇప్పుడు మన ఆత్మ పరమాత్మ, పరమాత్మని ఈజీగా కనెక్ట్ అంటే మనకు మనకి వెండి తీగ అంటాం చూశారు. ఆ వెండి తీగ మనం ఫోన్ చేస్తే ఎమ్మటే మన ఫోన్ ఎట్లయితే సిగ్నల్ కలుస్తుందో అలా మన ఆత్మతో మనం ఏదైతే చెప్పుకుంటూ ఉంటామో అది ఎమ్మటే విశ్వంతో కనెక్ట్ అయ్యే ఉంటుంది కనుక ఎమ్మటే తెలిసిపోద్ది, మన తొందరగా అవుతుంది. ఇలాగా మీరు ఎన్నో ఎన్నెన్నో క్లాసులకు పోయినా కొన్ని రోజులు చేసి ఆగిపోయినా మొదలు పెట్టండి, మరి భయపడద్దు. మేము ఓ రెండు మూడు సంవత్సరాలు చేసాం, ఎంతో డబ్బులు పోగొట్టుకున్నాం, చాలా ఖర్చు పెట్టాను గురు. నాకు అదే ఫోన్ చేసి ఏడుస్తున్నారు చాలామంది, మిత్రమా నువ్వు వెళ్ళిన దారి కరెక్టే, కానీ ఆ దారిలో రాళ్ళు ముళ్ళు చెత్త పెరచకపోయింది. అంటే పైపు నాళ, నీ పైపు ఏదైతే ఉందో విశ్వం అనే పైపు, అది ఇంకా నువ్వు క్లీన్ చేసుకోవాలా, అందులో నలకలు ఉన్నాయి. దాన్ని మంచిగా నీట్గా ఎప్పుడైతే శుభ్రపరచుకుంటావో అప్పుడు మనీ ఫ్లోటింగ్ నీ జీవితంలో వస్తుంది. అది వచ్చినట్టు వచ్చి పక్కదారి పట్టింది, నీకు రావాల్సిన డబ్బు కానీ దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది గురుగారు, కానీ రావట్లేదు డబ్బులు. ఎప్పుడైతే నీకు ఇంకా డబ్బుతో ఇబ్బంది పడుతున్నారు, ఇంకా డబ్బు రావట్లేదంటే మీరు సరిగ్గా ప్రయోగంలో పెట్టట్లేదు, ఆత్మ చైతన్య మనసుతో కోరట్లేదు, నోటితో మాత్రమే మాట్లాడుతున్నారు. అందరూ నోటితోనే కదా మాట్లాడే, తప్పు అండి. సుప్త చైతన్యాత్మక మనసుతో మాట్లాడాలి, అంటే చైతన్య మనసుతో, స్వచ్ఛమైన మనసుతో, ఆత్మసాక్షితో మాట్లాడాలి, అప్పుడు జరుగుతుంది. అంటే నువ్వు ఎక్కడో గుళ్ళో పోయి దేవుణ్ణి మొక్కి కొబ్బరికాయ కొట్టవసరంలా, ఇంట్లో కూర్చొని నేను దేహమే ఒక దేవాలయము, ఈ దేహాన్ని నడిపిస్తున్నది ఆత్మశక్తి, అదే విశ్వశక్తి, అదే పరమాత్మ, అదే ఆత్మ, అదే పరమాత్మ. అంటే ఆత్మ జ్యోతి అని ఎప్పుడైతే నమ్ముతా నమ్మగలుగుతావో అప్పుడు నీకు అన్నీ జరుగుతాయి. ఏదో ఎల్లో పేపర్ మీద గురుగారు చెప్పిండు రాసుకుంటున్నాం, మంచి మంచి అఫర్మేషన్స్, నలభై ఒక్క రోజులు five into five fifty five three seven six ఈ angel number triple seven triple ఏమండి, నువ్వు ఎన్ని రాసినా ఎన్నెన్ని రాసినా నీకు స్వచ్ఛత లేకపోతే ఏది నీకు జీవితంలో రాదు, అక్కడే ఉండిపోద్ది, నీ చుట్టూ తిరిగి పోద్ది. కాలచక్రం దగ్గర వస్తుంది. భూమి ఎందుకు తిరుగుతుంది? మరి ఇరవై నాలుగు గంటలు ఎందుకు చెప్పబడింది అంటే, ఏదైనా నీ జీవితంలో తిరుగుతా ఉన్నప్పుడు అది నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చైతన్య మనసుతో తరడైతే దాన్ని చూసి గమనించి ఎరుగుతా నీ దగ్గరకు లాక్కోవాలని అర్థం. ఇప్పుడు ఒక దగ్గర పడ్డారు, మీరు పడిపోయారు, ఆ స్థలం అక్కడికి పోతే నీకు ఇబ్బంది పెట్టినాడు, పడిపోయినా నీకు టక్కన గుర్తు వచ్చేస్తారు. అంటే నువ్వు అక్కడికి వెళుతున్నావు కనుక అది గుర్తు వస్తుంది. అదే వెళ్ళకపోతే దాంతో దూరం వెళ్ళిపోయావు, అది రాదు. మళ్ళీ ఏమొస్తుంది? మంచి మార్గాలు వస్తాయి. భూ ప్రపంచంలో అందరూ చెడ్డవాళ్ళే ఉండరు కదా, మంచి వాళ్ళు కూడా ఉంటారు. నీకు ఆదుకునే వాళ్ళు, నీకు సహకరించే వాళ్ళు అందరూ ఉంటారు. అందుకే నేనేమంటానంటే పాజిటివ్ థింక్ చేయటం వల్ల, పాజిటివ్గా ఆలోచించటం వల్ల, మీ ఆలోచన గొప్పగా పెట్టుకోవటం వల్ల మీ జీవితంలో గొప్పగా గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి, గొప్ప మార్గాలు చూపిస్తాయి. నేను నేను చాలా చక్కగా స్నానం చేసుకుంటున్నాను, చక్కగా బట్టలు వేసుకుంటున్నానని కాదు, ఆత్మసాక్షి అంటే ఆత్మశుద్ధి కూడా ఉండాలి, వాక్శుద్ధి కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ నేను సబ్జెక్ట్లో నేర్పించడం జరుగుతుందండి. ఆన్లైన్ క్లాస్ చాలా చాలా పవర్ఫుల్గా నడుస్తుంది. ఒక్కసారి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. మీరు ఎన్ని ఎన్నెన్ని క్లాసులకు వెళ్ళినా నేను స్టార్టింగ్ రోజే మీకు మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను, రిమూవ్ చేసేస్తాను. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ జీవితంలో రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలని నేర్పిస్తానండి. మూడో రోజు పంచశుద్ధుల గురించి, విశ్వధర్మాల గురించి, లోక కళ్యాణం గురించి చెప్పి మనిషిగా ఎందుకు పుట్టాము, తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉండి ఈ తొంభై సంవత్సరాలు బయటికి వచ్చిన తర్వాత ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు, నిరుపేదలు, మధ్యతరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు, ఈ ముప్పై నలభై శాతం మంది మాత్రమే ధనవంతులు, కుబేరులు ఎలా అవుతున్నారు, మళ్ళీ వాళ్ళు ఏ రకంగా ఆలోచించి గొప్పవాళ్ళు అయ్యారు, మనం ఎందుకు ఇలా ఆలోచించలేకపోతున్నాం, ఎక్కడ జరుగుతుంది పొరపాటు, మన పుట్టిన ఏరియానా, లేకపోతే మన తల్లిదండ్రులు అలాగనే ఉన్నారు కాబట్టి మనం వాళ్ళని చూసి చూసి అలానే ఉండిపోయామా అని చాలా అద్భుతంగా. కానీ మిత్రమా, నువ్వు ఎక్కడైనా పుట్టొచ్చు, ఎలానైనా పుట్టొచ్చు, కానీ అద్భుతంగా ధనవంతులుగా నీ జీవితం ఉండాలి, ధనవంతులుగా చావాలి. పుట్టటం పేదవాడిగా పుట్టొచ్చు, కానీ మిత్రమా నువ్వు మాత్రం ధనవంతులు, కుబేరుగా చావాలి. అప్పుడు నీ పేరు శిలాపలక మీద చరిత్రలో నీ పేరు చెప్పుకుంటే ఫలాని వ్యక్తి the great Vishwamani Balaji Gurudev అంటే అబ్బా, ఆయన పుట్టిన ఏరియానా, ఆయన మీ ఊళ్ళోనే పుట్టాడంటే అంత గొప్ప మేధావి అనుకునేలా బతకాలి.
అంతేగాని ఏదో తల్లిదండ్రులు పెట్టారు పేరు, దాన్ని ఏదో కాస్తో కూస్తో ఒక ఇరవై ముప్పై ఏళ్ళు నెలకు సంపాదించుకొని హాయిగా నువ్వు ఇలా ఉంటే నీ పిల్లలు ఎక్కడికి? ఇప్పుడు రోజులు పెరుగుతున్నాయి, బాగా రేట్లు పెరిగినాయి. ఒకప్పుడు వెయ్యి వంద రూపాయలు తీసుకొని పోతే కూరగాయలు వచ్చాయి, అన్ని రకాలు ఇంట్లో సామాన్లు. ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకపోయినా రావట్లే. రాబోయే కాలంలో వాటి విలువ ఇంకా ఇంకా పెరుగుతూ ఉంది. మరి నీ ఇన్కమ్ పెరగట్లేదే, నీ ఆదాయం సోర్స్ పెరగట్లేదు, నీ కూలీ పెరగట్లేదు. నువ్వు రోజు ఏం చేస్తావు? రోజుకు పదివేలు సంపాదించాలి, నెలకు కాదు. కూర్చొని రోజుకు వెయ్యి కాదు పదివేలు ఇరవై వేలు సంపాదించాలి. అప్పుడే వాటికి నువ్వు గెటిన్ అవుతావు. నీ జీవితంలో నీ పిల్లలకి మంచి గొప్ప గొప్ప పెళ్లిళ్ళు చేయగలవు, నువ్వు ఒక మంచి ఇల్లు నిర్మించగలగలవు. మరి నీకు ఈ రోజు నీ ఖాతాలో ఒక వెయ్యి గాని ఐదు వేలు గాని రాకపోతే నీకు నిద్ర పట్టకూడదురా మిత్రమా, నిద్ర పట్టకూడదు. నువ్వు బతకటానికి వేస్ట్. ఎస్, ఈ ఒక్క రోజు కనుక నీ అకౌంట్లో డబ్బులు పడకపోతే ఆ రోజు నీకు తినడం మానే, వద్దు, అన్నం తినడం దండగా. ఎందుకు? ఇలా ఎప్పుడైతే నువ్వు ఆలోచించగలుగుతావో, ఎప్పుడైతే నీలో ఆ కసి పట్టుదల ఉంటుందో, నిన్ను ఏ శక్తి కూడా నీకు ఎదగకుండా ఆపలేదు తెలుసా. ఒకటి వచ్చిందనుకో దాన్ని ఆకలింపు చేసుకో, సాధించుకో, ఇంకొకటి ఇంకొకటి, అలా నువ్వు ఒక్కొక్క ఒక్కొక్క బిజినెస్ చేసుకుంటూ చేసుకుంటూ ఒక టాటా బిర్లా కానీ గొప్ప మేధావి కావాలన్నా టీ అమ్మాడండి నరేంద్ర మోడీ. రోడ్ల మీద కూర్చొని టీ అమ్మిన వ్యక్తి ఇవాళ ప్రధానమంత్రి అయ్యాడు. ఎలా అయ్యాడు? ఆయనలో ఆ కసి పట్టుదల ఉంది కనుక అయ్యాడు. పవన్ కళ్యాణ్ పదిసార్లు అంటే దాదాపుగా పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక పదవి పెట్టి ఓడిపోయి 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 ఒకటి కాదు చాలాసార్లు అతను సొంతంగా పోటీ చేసిన ఏరియాలో కూడా ఓడిపోయి ఇవాళ ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి తెలుసా. ఇక తర్వాత చూడు మిత్రమా, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. ఎందుకు పడిపోయావు అనేది నేర్చుకో, ఇదే గుణపాఠము. కానీ ఎందుకు పడిపోయావో తెలుసుకోలేకుండా మళ్ళీ మళ్ళీ నువ్వు పడిపోతున్నావు అంటే మైండ్, శరీరం మెచ్యూరిటీ అయింది కానీ మైండ్ మెచ్యూరిటీ కాలేదు. మరి ఆ మెచ్యూరిటీ చేసుకోవాలంటే ఏం చేయాలి? ముందు నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు కలుసుకో, నీతో నువ్వు మాట్లాడు. ముందు నీతో నువ్వు మాట్లాడకపోతే ఎవరో చెప్పింది నువ్వు నమ్మొద్దు. వాడు పదే పదే నీకు చెప్తున్నాడంటే నీకు ఎదగకుండా ఆపేది వాడే. Thank you. ఒక్కసారి ఫోన్ చేసి ఆన్లైన్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.